హాయ్ ఫ్రెండ్స్, సో ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే ప్రజెంట్ అయితే కాఫీ తోట దగ్గర అయితే ఉన్నాను అనమాట. చూడొచ్చు ఇది. సో ఈరోజు దేనికోసం వచ్చానంటే ఎక్కువ నీడైపోవడం వల్ల సో కొన్ని చెట్లు అయితే నరకడానికి వచ్చాను ఫ్రెండ్స్. నా వెనకాల అయితే చూడండి ఫ్రెండ్స్, దగ్గరగా ఉన్నాయన్నమాట చెట్లు. సో నీడ అయితే చాలా ఎక్కువ ఉందన్నమాట. అవి చూసారా ఎంత దగ్గరగా ఉందో. సో అందుకే అవి తీద్దామనేసి ఇదిగో గొడ్లు అయితే తీనొచ్చాను అనమాట. సో కొన్ని అయితే నిన్న మొన్న ఆల్రెడీ తీసాను. ఇంకా అలా ఒక టూ డేస్ అయితే పడుతుందేమో చూడాలి. సో మన ఛానల్ కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, అలాగే లైక్ చేయండి. సో మిరియాలు అయితే లేదు, చాలా తక్కువ చెట్లకైతే అయితే ఎక్కింది అనమాట. సో మీ ప్రాంతంలో కాఫీ తోట ఉందా ఫ్రెండ్స్? ఉంటే ఏరేసారా? సో మేమైతే ఇంకా ఏరలేదనమాట. చూడండి ఇది. సో ఇదే లాస్ట్ అనమాట. కాయపండు అయితే ఏరుతాం, ఇంకా స్టార్ట్ చేయలేదు. చూడండి ఇది. ఇప్పుడు దాకా ఇంకా కొన్ని అయితే పండలేదు అనమాట. ఇది కాపు అయితే చాలా తక్కువ వచ్చింది ఫ్రెండ్స్. మా తోట అయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి ఇటువైపు అయితే చూపెడతాను, మీరు చూసారా? సో అవతల వైపు దాకా అయితే ఉంటుంది అనమాట. సో గట్ట అయితే ఇదే మీదన, సో కిందనైతే గర్ర అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇదిగో ఫ్రెండ్స్ మిరియాలు అయితే ఇదే అనమాట. సో ఇంకా పూర్తిగా అయితే చెట్టు ఎక్కలేదు ఫ్రెండ్స్. ఇది ఇదిగో ఫ్రెండ్స్, నిన్న మొన్న అయితే నరికామన్నమాట. ఈ సిల్వర్ అనమాట. చూడండి ఎక్కువ నీడ ఉండడం వల్ల నరికేసాం. సో అలా మీద కూడా నరుకున్నాను. ఉందా అటువైపు చూసారు అవి. ఇదైతే మొక్క చేస్తున్నాను ఫ్రెండ్స్.
ఇప్పుడు ఇవైతే ముక్కలుగా నరికేసి ఒక దగ్గర కూడబెడుతున్నాం ఫ్రెండ్స్. మీకైతే చూపెడతాను. ఇదిగో ఫ్రెండ్స్, ఇలాగనమాట కూడబెట్టాము. సో ఇవైతే చిన్న సైజు కర్రలు అనమాట. సో ఇక్కడైతే ఇది కొన్ని పెద్ద వేసి పెట్టామన్నమాట. సో ఇవి ఎండిపోయిన తర్వాత అయితే ఇంటికి అయితే తీసుకు వెళ్తాం ఫ్రెండ్స్. సో పచ్చిగా ఉన్నాయి కదా. ఓకే ఫ్రెండ్స్, సో నేనైతే ఇంటికి అయితే వెళ్ళిపోతున్నా. సో ఈ కర్ర అయితే చూడండి ఎండిపోయింది ఆల్రెడీ. సో ఇదైతే నేను మోసుకుని వెళ్తున్నాను. సో ఇంతకు ముందు అయితే నరికాం ఫ్రెండ్స్. ఇది పొడవు ఉంది, ఎత్తుకోగలుగుతానా లేదా. సో కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, అలాగే లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ అయితే నెక్స్ట్ వీడియో అయితే కలుద్దాం. So bye bye.